నెల్లూరు నగరంలోని స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయం నందు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగా డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు రెండు వందల రెండు మంది నృత్య కళాకారులతో నిర్విరామంగా పది పాటు సాంప్రదాయ కూచిపూడి నృత్య ప్రదర్శన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం కోసం ప్రయత్నిస్తున్నారని బ్రోచర్ ను విడుదల చేశారు కావున నెల్లూరులోని కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేశారు ఈ సందర్భంగా నాట్య గురువులకు విద్యార్థులకు బహుమతి ప్రధానం ఉంటుందని తెలియజేస్తారు ఈ కార్యక్రమంలో నాట్య గురువులు మీనాక్షి డేగల సాంబశివరావు సరయు దోర్నాల హరిబాబు అమిత్ షాన్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు ఎక్కడా జరగని నెల్లూరులో తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోసం అందరు కలిసి రెండు వందల నలభై రెండు మంది శాస్త్రీయ నృత్య కళాకారులతో నలుపూర్లో రేపు డిసెంబరు ఒకటో తారీఖు ప్రోగ్రాం చేస్తారు ఇది బహుశా మన రాష్ట్ర చరిత్రలో నెల్లూరు జిల్లాలో ప్రథమం ఇప్పటిదాకా వైదగ మీద వంద మంది చేయటం నృత్యం చేయటం అనేది ఫస్ట్ దానికి వాళ్ళు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కోసం ఈ కార్యక్రమం చేస్తున్నారు దీంట్లో నాట్య భాస్కర్ అవార్డు కూడా గురువులు అలాగే పిల్లలకు వచ్చి నాట్య కళ వాణి వాడిని అవార్డు ఇస్తారు పిల్లలకి దాంతోపాటు వాళ్ళందరూ కూడా సమ్మా ఉంటాయి దీనికి ఆనంద గారు నాట్య గురువులు దీనికి పురాది వేశారు దానికి డేగర సాంబసిరావు గారు మీనాక్షి గారు సరయ్ గారు వెంకటేష్ గారు శిరీష్ గారు వీరందరూ కూడా దానికి సపోర్ట్ చేస్తున్నారు ఈ కార్యక్రమం అంటే మన దేశంలో కళలు నిలయం శాస్త్రీయ నృత్యానికి ఎక్కడికి కూడా ఎన్నో వేల మంది గురువులు తయారు చేస్తారు వాళ్ళ దేశ విదేశాల్లో కూడా మన నాట్యాలు బదర్చి మన సంస్కృతి కాపాడుతారు మన సంస్కృతిలో భాగం ఒక శాస్త్రీయ నృత్యం దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన నెల్లూరు అంటే మన రాష్ట్రంలోనే కూచిపూడి పుట్టింది ఇక్కడి నుంచి దేశ విదేశాల్లో వెళ్ళటం ఆ గ్రామం నుంచి వచ్చిన డేగర్ సామశ్వరావు గారు అందరు ఎన్నో మంది ప్రజలు తయారు చేయటం దానికి మీనాక్షి గారు శిరీష గారు ఆనంద గారు జరిగింది కాబట్టి చదువు కావాలి చదువుతో పాటు కళలు నేర్చుకోవాలి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలి ఎందుకంటే ఒక విలేజ్లో కార్యక్రమం చేయటం అనేది వెంకటేశ్వర దేవస్థానం టెంపుల్లో చేయటం అనేది ఫస్ట్ టైం కాబట్టి మనందరూ పిల్లలు కూడా మీరు సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటాను నెల్లూరులో ఏ కార్యక్రమం చేసినా కూడా మొదటగా ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్స్ ఆశ్ హరిబాబు గారు ఇన్స్ట్రీ గార్డ్ హోల్డర్ జాన్ గారు అమీర్ అకాడమీ అలాగే భాస్కర్ గారు వీటితో పాటు మన సువర్ణం గారు మరి ఎంతో సహకరిస్తారు అలాగే సుధాకర్ గారు మేకప్ అసోసియేషన్ అధ్యక్షులు లింబో సినిమా ఒక సినిమా తీస్తారు వీళ్ళందరు కలిసి చేస్తున్న ఈ మన కాంత్ గారు మంచి మేకప్ ఆర్టిస్టు వీళ్ళందరూ అలాగే సుబ్రహ్మణ్యం గారు కూడా వీళ్ళందరు కలిసి చేస్తున్న కార్యక్రమానికి అందరూ కూడా సక్సెస్ చేసి సపోర్ట్ చేసి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ మనకు వచ్చే విధంగా ఇచ్చాయని చెప్పి కోరుకుంటూ రెండు వందల నలభై రెండు మంది పిల్లలతో కూచిపూడి తెలుగు బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించడానికి చిన్న ప్రయత్నం చేస్తున్నాము దానికి గోరువనీయులు ఇరవై ఐదు కళా సంఘ అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు ఆశీస్సులతో పాటు నృత్య గురువులు మా గురువులైనటువంటి డేగల సాంబశివరావు గారి అలుగాడలో నడుస్తూ ఆయన సహకారంతో అలాగే మిగతా గురువులు నాట్య గురువులందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము జరిగిస్తున్నాము నృత్య గురువులు మీనాక్షి మేడం గారు గారు అలాగే సరయూ మేడ సరియూ మేడం గారు శిరీష మేడం గారు ఉదయశ్రీ మేడం గారు అలాగే ఉమామహేశ్వర సార్ గారు శైలజ మేడం గారు ఇలాగ దాదాపు పన్నెండు మంది పదహారు మంది ఋతుగురుతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమానికి మాకు వేదిక ఇచ్చినటువంటి రుద్రపాటి వెంకటేశ్వర నాయుడు గారు శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వ్యవస్థాపకులు రుద్రపాటి వెంకటేశ్వర నాయుడు గారికి అలాగే మా గ్రామంలో మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని నడిపిస్తున్నాము పవన్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కార్యక్రమానికి నిర్వహించడానికి నెల్లూరు కోఆర్డినేటర్ అయినటువంటి అమీర్దాల సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డు ప్రతినిధి చైర్మన్ బె చింతపట్ల వెంకటాచార్య గారు కూడా వస్తున్నారు ఆయన ద్వారా ఈ తెలుగు బుక్ ఆఫ్ రికార్డు కార్యక్రమం ఆయన ఆధ్వర్యంలో ఆయన గైడ్ లైన్స్తో నిర్వహించడం జరుగుతుంది అలాగే ఈ కార్యక్రమానికి హరిబాబు సార్ గారు ఉండి దగ్గరుండే కార్యక్రమం నడిపిస్తున్నారు అలాగే ఈ కార్యక్రమంకి మీడియా వారందరూ వచ్చి కార్యక్రమం దైవప్రదం చేయవలసింది కోరుతున్నాము అలాగే ఈ పల్లెల్లో శాస్త్రీయం పట్ల అవగాహన కలిగించాలని శాస్త్రీయం పట్ల ఒక అవగాహన పల్లెల్లో ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అక్కడ నిర్వహిస్తున్నాము ఈ కార్యక్రమాన్ని కళాకారులు మరియు మీడియా వారందరూ వచ్చి కార్యక్రమం దైవప్రదం చేయవలసిందిగా కోరుకున్నాము నెల్లూరులో కూచిపూడి నాట్యాన్ని వ్యాప్తి చేసినటువంటి నా పేరు డేగల సంవత్సరం యోగి కూచిపూడి కళాక్షేత్రం నిర్వహకుని నేను అనేక మంది శిష్యులు తయారు చేశాను ఆ శిష్యుల్లో ఒక ప్రధమైనటువంటి మా ఆనంద్ నరపూరులో ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికాడు కళలు అంతరించబోతున్నాయి పల్లెటూళ్ళలో వీటి మీద సరైన అవగాహన లేదనే ఉద్దేశంతో కూచిపూడి నాట్యాన్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో మొట్టమొదటిసారిగా నెల్లూరు చరిత్రలో రెండు వందల యాభై మంది చిన్నారులతో ఇటువంటి కార్యక్రమానికి ఒక శ్రీకారం చుట్టాడు ఈ కార్యక్రమానికి తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు సహకరించడం చాలా సంతోషంగా ఉంది ఉదయం ఎనిమిది గంటలకు నరకూరులో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో కార్యక్రమం ప్రారంభమవుతుంది ఈ దేవస్థానంలో రెండు స్టేజీలు వేయడం జరిగింది అంటే ఒకే సమయంలో రెండు వందల యాభై మంది నాట్యం చేయడం కష్టం కాబట్టి స్లాట్స్ ప్రకారంగా ఉదయం కొంతమందికి మధ్యాహ్నం కొంతమందికి సాయంత్రం కొంతమందికి ఏర్పాటు చేయడం జరిగింది అలా రెండు స్టేజెస్ ఏర్పాటు చేయడం జరిగింది ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఆరింటి వరకు పిల్లలకు నృత్యపదలు జరుగుతాయి నృత్యపద చేస్తున్నారు అందరికీ నాట్య కళావి అనేటటువంటి అవార్డుతో పిల్లలు సత్కరించడం జరుగుతుంది అలా ఈ కూచిపూడి నాట్యాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి గురువులకు నాట్య కళా అయినటువంటి అవార్డుతో గురు గురువులను గౌరవించడం జరుగుతుంది సాయంత్రం ఐదు గంటలకు సభా కార్యక్రమం ప్రారంభమవుతుంది రెండు వందల యాభై మంది ఈ కార్యక్రమాన్ని చేస్తారు ఆ తర్వాత తెలుగు బుక్ ఆఫ్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని అనౌన్స్ చేయటం పెద్దల చేతుల మీదుగా చిన్నారులందరికీ అవార్డులు ఇవ్వటం అలాగే వచ్చినటువంటి నాట్య గురువులకు పెద్దల చేతుల మీద సత్కారం చేయడం జరుగుతుంది ఇంత